బిహార్కు చెందిన ఓ వ్యక్తి ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబంపై ఉన్న అభిమానాన్ని వినూత్నంగా చాటుతున్నారు. ముజఫర్ నగర్కు చెందిన రంజిత్ నాయక్ లాలూ ప్రసాద్ యాదవ్తో పాటు ఆయన కుమారుడు మాజీ సీఎం రబ్రీ దేవీల పచ్చబొట్లను తన శరీరంపై వేయించుకున్నాడు. డ్రై క్లీనింగ్ షాప్కు యాజమాని అయిన రంజిత్ లాలూ ప్రసాద్ యాదవ్ను తన దేవుడిగా కొలుస్తారు. ఆర్జేడీ నిర్వహించే ప్రతి కార్యక్రమానికి ఆయన హాజరవుతారు. అక్కడ పార్టీ జెండా పట్టుకొని నినాదాలు చేస్తూ ఉంటారు. 2024లో లాలూ యాదవ్ పుట్టినరోజు సందర్భంగా ఆయనపై ఉన్న ప్రేమను చూపించేందుకు తన శరీరంపై టాటూలు వేయించుకోవాలనుకున్నాడు. తన ఛాతీ కుడివైపున లాలూ ప్రసాద్, ఎడమవైపున రబ్రీదేవి పచ్చబొట్లను వేయించుకున్నారు. కుడి చేతికి తేజ్ ప్రతాప్, వీపు భాగం దగ్గర లాలూ చిన్న కుమారుడు తేజస్వి యాదవ్ లాలూ టాటూలు వేయించుకున్నారు. ఇందుకోసం 12,000 రూపాయల ఖర్చు చేసినట్లు రంజిత్ తెలిపారు. శ్రీరాముడు, లక్ష్మణుడులాగా తేజ్ ప్రతాప్, తేజస్వి ఇద్దరూ ఐకమత్యంగా కలిసి ఉండాలని రంజిత్ ఆకాంక్షించారు.